రాజ్ తరుణ్ లవర్ లావణ్య మరియు ఆర్జే శేఖర్ భాష మధ్యలో మాటల సంభాషణ ఒక ఆడియో హల్చల్ చేస్తుంది సోషల్ మీడియాలో అదేంటి ఇప్పుడు చూద్దాం చెప్పండి శేఖర్ భాష గారు నా పేరు చెప్పండి ఎలా ఉన్నారు మీకు ఏం కావాలి చెప్పండి ఏం కావాలి అదే అండి మీరు నా గురించి మాట్లాడుతున్నారు కదా దాని గురించి ఒకసారి మాట్లాడదామని చేశాను చెప్పండి రాజ్ కి అగేన్స్ట్ గా కాదండి రాజ్ కోసం మీరు ఎందుకు అంత పర్సనల్ గా ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతున్నారు సెకండ్ సెకండ్ నేను ఆ టోన్ లో మాట్లాడట్లేదు మీతో ఫ్రస్ట్రేషన్ వస్తే మాట్లాడచ్చు కదండి ఫ్రస్ట్రేషన్ వస్తే మాట్లాడచ్చు కదా ఏమండి ఫ్రస్ట్రేషన్ మీకు ఎందుకు ఇది వస్తుందో నాకు రాజకీయ చాలా గొడవలు జరుగుతున్నాయి ఎన్ని గొడవలు జరిగినా ఎన్ని గొడవలు జరిగినా అమ్మని ఎలా తిడతారండి అమ్మని ఎలా తిడతారు మీరు ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను నేను తనని ఏమన్నాను అతను నన్ను ఏమన్నాడని మాకు తెలుసండి అండి నేను అన్నవి ఇప్పుడు అతను రికార్డ్ చేసినా మీరు ఒక వర్షన్ వింటే మరి నన్ను అన్నవి మీరు వింటే ఇప్పుడు ఏం చేస్తారు వినిపిస్తాను నేను మీకు వినిపించండి వినిపించండి ఏం చేస్తారండి వినిపించండి చెప్తాను వినిపించండి అయినా అసలు అసలు పాయింట్ సి వినిపిస్తే ఏం చేస్తానండి రాజు మీ మీద కేసు పెట్టలేదు మీరు రాజు మీద కేసు పెట్టారు సో మీకు న్యాయం కావాలి మీరు చేసింది తప్పు మీకు న్యాయం జరగదు రాజు మీ మీద కేసు పెట్టుంటే రాజు మీద మీద కేసు పెట్టుంటే మీరు రాజుని తిట్టుంటే అప్పుడు రాజు కేసు విత్ర చేసుకోవాలి మీరు రాజు నరిచారు మీరు వితిరా చేసుకోవాలి కేసు అర్థం కాలేదండి మీరు కేసు పెట్టారు మీరు న్యాయం కావాలని అడుగుతున్నారు కదా రాజ్ కేసు పెట్టలేదు రాజు న్యాయం కావాలని అడగట్లేదు మీరు రాజుని తిట్టారు కాబట్టి మీరు విత్డ్రా చేసుకోవాలి రాజు మిమ్మల్ని తిట్టాడు అంటున్నారు రాజు మీద కేసు అప్పుడు చేసుకోవాలి అంటే మీకు నేను తెలుసా అండి ఎప్పుడైనా వచ్చారా ఇంటికి వచ్చారా మీరు అసలు ఎవరండి మీరు అదే అండి మీరెవరండి మా గురించి మాట్లాడుతున్నారు నేను రాజ్ తరుణ్ ఫ్రెండ్ రాజ్ తరుణ్ ఫ్యాన్ ఇంకేం కావాలి ఓకే ఓకే అతను నా భర్త అండి మేము ఒక ఇంట్లో కలిసి ఉన్న మనుషుల ఎవరన్నా ఒక భర్తని ఇంట్లో నుంచి తరిమేసి వాళ్ళ అత్త మామూలు మందు తాగి పచ్చి బూతులు మాట్లా అసలు ఆడదాను నువ్వు అసలు ఏవండి మాటలు మర్యాదగా మాట్లాడండి మీకు మీరు ఇప్పుడు మీరు చేసినవి నేను ఎత్తి మాట్లాడాలి అంటే కరెక్ట్ కాదు ఎవరి వాళ్ళకు ఉంటాయి అది మాకు అవుతున్న గొడవ మీ జైలు నువ్వు మాట్లాడతారా నువ్వు నువ్వు చెప్పిన స్టేట్మెంట్ నువ్వు చెప్పిన స్టేట్మెంట్ ఏ ఉంది పోలీసుల దగ్గర నువ్వు ఇచ్చిన కన్ఫెషన్ ఉంది అవును ఇప్పుడే వినిపిస్తాను నేను రోడ్ మీద ఉన్నాను మీకు పంపిస్తాను చదువుకోండి మీరు నేను పదిహేను వందలకి పదిహేను వందలకి గోవాలోను వాటిలోను కొంటాను అన్విత్ రెడ్డి అనే నాకు అమ్ముతాడు నేను ఇక్కడ తీసుకొచ్చి ఆరు వేలకి అమ్ముతాను అన్ని మీరే ఇచ్చారు నేను ఇచ్చానండి ఓకే ఏమి లేకుండా మిమ్మల్ని నలభై రోజులు ఊరికే బెటర్ కదండి చెంచల్గూడెల్లో ఒక అమ్మాయిని తీసుకెళ్ళి

చేసి వెళ్ళావు నేను డ్రగ్స్ అమ్మ జాయి లాంటి వాళ్ళ దానిలో మంచిగా మాట్లాడండి నువ్వు మంచిగా మాట్లాడే నువ్వు మంచిగా మాట్లాడేవా నా నా హస్బెండ్ తో నాకు ఎలాంటి గొడవలు ఉన్నాయో అది మా పర్సనల్ థింగ్. మీ హస్బెండ్ తో అనౌంటె నాగార్జున నాగార్జున వాడమ్మ మగుడు ఇంకా ఇష్టమా? ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఆకండి మీరు మీకు అనవసరం మీకు అనవసరమైన మాటల్లోనే మీరు ఇవాల్వ్ అయ్యి పెట్టు కేసు పెట్టు కేసు వాళ్ళని రమ్మను ఎక్కడికొస్తారు? నువ్వు పెట్టమొ దమ్ము ఉంటే దమ్ము ఉంటే వాళ్ళ తమ్ముడో వాళ్ళ అన్న రమ్మను నేను ఎక్కడికి రావాలి అక్కడికి వస్తాను. నేనే జైల్లో గా ఇక్కడికి వచ్చి కూర్చుంటారు. దమ్ము ఉంటే బెట్టు దమ్ము ఉంటే

మంచిగా మాట్లాడండి మంచిగా మాట్లాడండి అర్థమవుతుందా ఆ కాలేజీ ఎందుకు మాట్లాడాలండి అందరికీ మంచిగా ఎందుకు మాట్లాడాలండి సమాజంలో నీలాంటి డ్రెస్ వేదన్ వల్ల చచ్చిపోతున్నారు అక్కడ రోజకే మీరు మీరు ప్రూవ్ చేయాలి మీరు ప్రూవ్ చేయాలి మీరు ప్రూవ్ చేసి మాట్లాడాలవన్నీ ప్రూవ్ చేసి అవను ప్రూవ్ చేసి అవను ప్రూవ్ చేసి కదా మిమ్మల్ని జైల్లో పెట్టాలి ఎందుకు జైల్లో పెట్టారు మిమ్మల్ని ప్రూవ్ నలభై ఐదు రోజులు చెంచగొట్ల ఎందుకు పెట్టారు ప్రూవ్ చేకుండా ఎందుకు పెట్టారు మిమ్మల్ని జైల్లో ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం వాట్ అన్నిటికి కూడా సమాధానాలు అందరూ చెప్పాల్సిన వాళ్ళు చెప్తారు మీకు ఇది అనవసరం అర్థమవుతుందండి నీకు అనవసరం రాజుని వదిలే వాడు ఇల్లు ఖాళీ చేసి దొబ్బే ఎవరి ఇల్లు ఖాళీ చేయాలండి రాజ్ తరుణ్ ఇల్లు నీ పేరు మీద ఉందా సిమ్ కార్డు నీ పేరు మీద ఉందే నువ్వు మార్చుకున్నావు కదా అవును సిమ్ కార్డు నీ పేరు మీద ఉంది నువ్వు తీసుకున్నావు ఇల్లు లెవెన్ ఇయర్స్ ఎగో మిమ్మల్ని అడిగి మేము పర్మిషన్ తీసుకున్నామా లెవెన్ ఇయర్స్ ఎగో ఉండాలని ఎవ్వరించారండి రాజ్ తరుణ్ చెప్పమనండి రాజ్ తరుణ్ పేరు మీద ఇల్లులో రాజ్ తరుణ్ ఉండాలి అతనికి ఇష్టం ఉంటే నువ్వు ఉండాలి లేకపోతే దొబ్బేయాలి నీ ఇష్టం వచ్చినట్టు ఆక్రమించుకొని లాయర్ ను పెట్టుకొని కబ్జా చేద్దామనుకుంటున్నారా ఇల్ని కబ్జానా నా మనిషి వెళ్ళిపోయాడు ఇంట్లో నుంచి అది అతని తిరిగి తెచ్చుకోవాలి తిరిగి తెచ్చుకోవాలనే పోరాటం నేను చేస్తున్నాను నువ్వు తిరిగి తెచ్చుకోవాలని పోరాటం కాదు చేసేది ఆ ఇల్లు దొబ్బేయాలని చూస్తున్నావు నువ్వు దీనికి తెచ్చుకోవడానికి వాడు కుక్క పిల్ల కాదు ఒక మనిషికి ఇష్టం లేకపోయినా నువ్వు రా నువ్వు రా అంటే ఎవడు మాత్రం వస్తాడు అవును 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 కరెక్టే ఎవరికి ఇష్టం ఇష్టం ఉన్నప్పుడు తెచ్చుకొని పది సంవత్సరాల తర్వాత వదిలేస్తారు ఇది అంటే కరెక్ట్ కాదు అది ఇష్టం నీకు కరెక్ట్ కాదు నీకు కరెక్ట్ కాదు ఇంకోటి కరెక్ట్ కావచ్చు ఇప్పుడు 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 మీరు ఏమి చూసి ఇదంతా ప్రూవ్ అయిందని మీరు నన్ను ఇంత ఇన్ని భూతులు చెప్పావు కదా నువ్వు చెప్పావు కదా దమ్ ఉంటే దమ్ ఉంటే నిజంగా చెప్తున్నా కదా దమ్ ఉంటే వాళ్ళ పట్ర ఎవరైతే చచ్చిపోయారంటున్నారు వాళ్ళ పట్ర చెప్పు రెడీ ఏ ఏ సెంటర్ రమ్మంటావు రెడీ

మాటలు సరిగ్గా మాట్లాడండి ప్రూఫ్ టు నేను చూడక్కర్లా నువ్వు నీ నోటితో చెప్పింది చాలు నీ ఇల్లు కొట్టేసి వాళ్ళకి ఒకటి వీళ్ళకి ఒకటి పంచుకుందాం అనుకుంటారా అది ఇస్తా అంటేనే దాటేస్తా అసలు నీ విషయం చెప్పనా నీ విషయం చెప్పనా అక్కడ మీ దాని పేరేంటి మీ ఊరు ఏ ఊరు మీదేషన్ గారు ప్రవీణ్ గారు ప్రవీణ్ గారు ఒకసారి మాట్లాడండి దమ్ముంటే మాట్లాడు దమ్ముంటే మాట్లాడు